లక్ష్మి గారు, జనరల్గా మనం పూజ అంతా అయిపోయాక ఏ దేవుడికైనా సరే హారతితో మనం పూజను పూర్తి చేస్తామండి. అసలు దేవుడికి హారతి ఇవ్వడం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
హారతికి ఇంకో పేరు ఏమంటారు? నీరాజనం.
ఉమ్.
దాన్ని ఏమంటారు? మంగళ మంగళ నీరాజనం.
మంగళ నీరాజనం. ఉమ్.
నీరా మనం షోడశోపచారాలు చేయనియండి, పంచోపచారాలు చేయనియండి, ఏ పూజ చేసినా కానీ మనం హారతి ఎప్పుడు ఇస్తాము?
ఉమ్. ఉమ్.
నైవేద్యం అయిన తర్వాత ఇస్తాం, అవునా?
ఉమ్.
నివేదన అయిన తర్వాత ఇచ్చేటటువంటి దీన్ని హారతి అని అనకూడదు.
ఉమ్.
మన పెద్దవాళ్ళు చెప్తారు ఏమంటారంటే దీన్ని నీరాజనం అని అనాలి, దైవానికి ఇచ్చేటటువంటిది.
ఉమ్.
అలా కాకుండా కొన్ని సందర్భాల్లో దిష్టి తీస్తారు చూసారా, దాన్ని మాత్రమే హారతి అనాలి అని చెప్తారు.
ఉమ్.
కానీ మనకు వాడుకల్లో వచ్చేసరికి మనందరం హారతి అద్దుకో హారతి అద్దుకో అంటూ ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది వాడుక భాషగా మారిపోయింది.
ఉమ్.
ఇప్పుడు ఎవరికన్నా కొంతమంది దిష్టి తగిలింది అనుకుంటారు, అటువంటి వాళ్ళకి కర్పూరంతో కూడా దిష్టి తీస్తారు చూసారా.
ఉమ్. ఉమ్.
అదే కాదు, మీ అబ్బాయికి మొన్న ర్యాంక్ వచ్చింది, వచ్చినప్పుడు మీరు ఇంటికి రాగానే ఏం చేస్తారు?
ఉమ్.
కాస్త ఎర్ర నీళ్ళు తీసి దాంట్లో ఒక కర్పూరం వేసి తిప్పుతారు కదా, అప్పుడు మీరు ఒక బొట్టులా పెడతారు.
ఉమ్. ఉమ్.
అది ఇచ్చే అటువంటిది అప్పుడు ఏంటి, దాన్ని కూడా హారతి అంటారు, అవునా?
ఉమ్. అవునండి.
హారతి ఇచ్చే మా అబ్బాయిని హారతి ఇచ్చి లోపలికి తీసుకొచ్చామంటారు, అవునా?
ఉమ్. అవును.
అంటే అప్పుడు దిష్టి తగిలింది, దిష్టి తీసేటటువంటిది.
ఉమ్.
నేను భగవంతుడికి ఇచ్చేదాన్ని నీరాజనం అంటారు.
హుహు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం అని మంగళకరంగా ఆ అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఏది ఏ దేవీ దేవతలకైనా సరే ఎవరికైనా సరే ఇచ్చేటటువంటిది నీరాజనం.
హ్మ్. హ్మ్.
ఈ నీరాజనం ఇచ్చేటప్పుడు కూడా నియమాలు పాటించాలి.
హుహు.
మామూలుగా గంట కొట్టి నీరాజనం ఇస్తాం కదా, నీరాజనం అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తాము?
హ్మ్.
అక్కడ ఒక చుక్క నీళ్లు చల్లుతాం, నీళ్లు చల్లాలి.
హ్మ్.
నీళ్లు చల్లి అప్పుడు భగవంతుడికి, అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ అక్కడ దేవీ దేవతలకంటే ఆ తర్వాత మనం కళ్ళకద్దుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఇది మనం మామూలుగా హారతి ఇచ్చేటటువంటిది పద్ధతి.
హ్మ్.
అయితే ఇవాళ చాలామంది ఏం చెప్తున్నారంటే, ఏమండి మనం హారతి అద్దుకోకూడదట కదా, దిష్టిట కదా, దేవుళ్ళకి దిష్టి తీసేదట కదా, అందుకని చెప్పి మనం అద్దుకోకూడదట కదా అని అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
అది చాలా తప్పు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇంటికి వచ్చినప్పుడు పిల్లలకు కానీ ఇంకెవరికైనా, ఉదాహరణకి మీ అబ్బాయికి కొత్తగా జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను, అలా చేసేటటువంటిది దృష్టి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా భగవంతుడికి ఇచ్చేటటువంటిది ఇది నీరాజనం.
హ్మ్.
దీనికి దానికి కూడా వ్యత్యాసం ఉంది. ఇది మనం భగవంతుడికి సమర్పించినటువంటిది కాబట్టి ఆ తర్వాత మనం చక్కగా కన్నులకి అద్దుకోవచ్చు, అందులో అనుమానం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.